అన్- ఉమ్, అంటే సెక్యులర్ పార్టీ అని చెప్పుకుంటుంది కదా కాంగ్రెస్ పార్టీ.
చెప్తా ఉంటారు, పోయేదే ఉంది వాళ్ళకి.
కాంగ్రెస్ కూడా ఆ, సంక్షేమానికి ఎంత పెద్దపీట వేయడం అంటే అంటే బీజేపీ అంత అలాగేం పోటీ పడట్లేదు కదా సంక్షేమం విషయంలో, లిమిట్ గానే ఉంటుంది కదా.
అంటే ఇక్కడ వాళ్ళ బీజేపీ సైద్ధాంతికతతో పోటీ పడలేకపోతుంది, డెవలప్మెంట్లో పోటీ పడలేకపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి సంక్షేమం అన్నటువంటిది కూడా బీజేపీ మొదటిసారి అలవాటు చేసింది.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఇదివరకటి రోజులు మధ్యాహ్న భోజనానికి ఇచ్చాం, లేకపోతే రేషన్ కార్డులకు ఇచ్చాం, ఇది చెప్పుకుంటే రేషన్ కార్డుల సిస్టమ్ ప్రారంభించినటువంటి సందర్భంలో ఉన్నటువంటి సంఖ్యని విపరీతంగా పెంచేసింది మోడీ సర్కార్ వచ్చాక, లేకపోతే వాజ్పేయి సర్కార్ వచ్చాక.
ఉమ్, ఉమ్,
అట్లాగే మధ్యాహ్న భోజనం కావచ్చు, ఇవన్నీ అంగన్వాడీలకు భోజనాలు కావచ్చు, ఇవన్నీ వాజ్పేయి వచ్చాక తర్వాత మోడీ వచ్చాక విపరీతంగా పెంచుకుంటూ వెళ్ళారు.
ఉమ్,
కాబట్టి ఇవాళ సంక్షేమం రూట్లో ఏకంగా బియ్యమే ఐదేసి కిలోలు ఫ్రీగా ఇస్తుంటే ఇంకా మరి వీళ్ళకేముంది చేతిలో?
ఉమ్, అవును.
ఏదో చెప్పాలి బ్రహ్మ పదార్థం.
ఉమ్,
ఎట్టాగ మనం గెలిచేది లేదు కాబట్టి చెప్పుకుంటూ పోతే పోలా,
ఉమ్. కానీ ఈ భారం ఎవరు భరించాలి ఇప్పుడు? ఓన్లీ నిరుపేదలు ఆ, ఎవరైనా సరే, వైసీపీ అయినా వీళ్ళైనా పేదలకు పెంచుకుంటూ వెళ్ళిపోవడం అంటే మధ్యతరగతి వాళ్ళు, పన్నులు కట్టేవాళ్ళు, ట్యాక్స్ చెల్లించే వాళ్ళు, వీళ్ళకైనా ఈ భారాలు?
గెలిస్తే కదా, గెలిచేస్తే అప్పుడు ఆలోచించాలి. ఎప్పుడైనా అంతే కదా, పన్ను కట్టేవాడిచ్చే డబ్బులతోనే చేస్తారు, అంతమించి ఏం చేస్తారు?
ఉమ్.
ఎవడైనా ఎందుకు ఇస్తారు అంటే పన్ను కడుతున్నాడంటే ఆల్రెడీ డబ్బు ఉన్నోడని వాళ్ళ అర్థం.
వాడికి ఏ లబ్ధి ఉండదు ప్రభుత్వం నుంచి. ఉమ్, ఉమ్,
ఇప్పుడు విదేశాల్లో ఉన్న కాన్సెప్ట్ వాళ్ళకన్నా ఇవ్వగలగాలి. పన్ను కట్టేటటువంటి వాళ్ళకి అక్కడ ఏముంటుందంటే ఉద్యోగం కనుక పో కోల్పోతే ఆ టైంలో, మన కరోనా టైంలో ఒక సిక్స్ మంత్స్ వాళ్ళు డబ్బులు వేశారు.
ఉమ్, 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 ఉమ్,
అట్లాంటిది ఏదన్నా అంటే దాన్ని ఏమనాలా, ఒక సంధి సమయం ఉద్యోగం.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి ఒక కంపెనీ రిజైన్ చేశాను, కొన్ని రోజులు టైం గ్యాప్ మొత్తం అలానే.
ఉమ్.